సర్వేపల్లి నియోజకవర్గంలోని ముత్తుకూరు మండలంలో ఉన్న శ్రీ వీరాంజనేయ స్వామి దేవస్థానం నందు శుక్రవారం రాష్ట్ర అసెంబ్లీలో జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ ప్రమాణ స్వీకారం సందర్భంగా సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త బొబ్బేపల్లి సురేష్ నాయుడు ఆధ్వర్యంలో జనసేన నాయకులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. బొబ్బేపల్లి సురేష్ నాయుడు మాట్లాడుతూ 10 సంవత్సరాల పాటు రాష్ట్రం కోసం, రాష్ట్ర ప్రజల కోసం పవన్ కళ్యాణ్ అలుపెరగని పోరాటం చేశారు. అయితే ఎంతో మంది వైసీపీ మంత్రులు ఆయనని అసెంబ్లీ గేటు కూడా తాకనివ్వ అని ప్రగల్భాలు పలికిన వైసీపీ పార్టీకి 11 సీట్లకు పరిమితం చేసి 164 మందిని అసెంబ్లీలోకి తీసుకుపోగలిగినటువంటి వ్యక్తిగా, ఒక శక్తిగా పవన్ కళ్యాణ్ నిలబడ్డారు. పవన్ కళ్యాణ్ ఎంతో క్రమశిక్షణగా దేవాలయం లాంటి అసెంబ్లీలో అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగాన్ని గౌరవించుకుంటూ ప్రతిపక్షాలను, ప్రజా సమస్యలపైన విమర్శలు జరుగుతూ ఒక క్రమశిక్షణ జరుగుతుందని, రేపు మనం అనేక విధాలుగా అసెంబ్లీ సమావేశాలను చూస్తే ఒక నీతి నిజాయితీ గల నాయకుడు మాట్లాడే మాటలు అన్నీ కూడా ఎంతో క్రమశిక్షణగా ఉంటాయి అనడానికి మనం త్వరలోనే చూడబోతున్నాం. ఎన్డీఏ కూటమి అభ్యర్థులందరూ కూడా నీతి నిజాయితీగా పనిచేస్తారు. ఈ కార్యక్రమంలో మహిళా అధ్యక్షురాలు గుమ్మినేని వాణి భవానీ నాయుడు, రహీం, అక్బర్, అశోక్, అజయ్, మల్లి, రఘు, నాగు, మురళి తదితరులు పాల్గొన్నారు.
నా పేరు బొబ్బేపల్లి సురేష్ నాయుడు, సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ. మా అధినేత జనసేనాని పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం ప్రజల చేత ఎన్నుకోబడి మంచి మెజార్టీని సాధించి రాష్ట్రంలో ఒక చరిత్ర సృష్టించే విధంగా ఎన్డీఏ కూటమిలో భాగంగా 163 సీట్లు ఎన్డీఏ కూటమి విజయం సాధించడానికి అనేక విధాలుగా కృషి చేసినటువంటి మా అధినేత పవన్ కళ్యాణ్ గారు దేవాలయం లాంటి అసెంబ్లీలో ఈరోజు ప్రమాణ స్వీకారోత్సవంలో భాగంగా ఏదైతే సర్వేపల్లి నియోజకవర్గంలోని ముత్తుకూరు మండలంలో శ్రీ వీరాంజనేయ స్వామి దేవస్థానం నందు పూజా కార్యక్రమాలను చేయడం జరిగింది. అదేవిధంగా ఏదైతే ఎన్డీఏ కూటమి మా అధినేత పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్రం కోసం, యువత కోసం, రైతుల కోసం, యువత భవిష్యత్తు కోసం, రావాల్సిన కంపెనీల కోసం, మన ఖనిజ సంపదని కాపాడుకోవడం కోసం ఆయన వేసినటువంటి ప్రతి అడుగులో అడుగు వేస్తూ ఆయన వెంట నడిచినటువంటి జన సైనికులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రేపు రాబోయే రోజుల్లో ఎన్డీఏ కూటమిలో భాగంగా మా అధినేత పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ఉప ముఖ్యమంత్రిగా కూడా ఆయన బాధ్యతలు చేపట్టిన తర్వాత మొట్టమొదటిసారిగా అటవీ శాఖకు సంబంధించిన వాళ్ళ అధికారులందరితో కూడా మాట్లాడడం, అదేవిధంగా ఏదైతే ఆయన తీసుకున్నటువంటి 5 శాఖలు కూడా న్యాయపరంగా ధర్మబద్ధంగా పరిపాలన కొనసాగే విధంగా మంచి అవగాహనతో ముందుకు వెళ్ళడం ఈ రాష్ట్రం యొక్క దశ దిశ మారబోతుంది అనడానికి ఇది ఒక మంచి సంకేతం. ఇంతవరకు కూడా ఇప్పటి వరకు ఏదైతే గతంలో 5 సంవత్సరాల పాటు ఈ అవినీతి మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ కూడా ఆంబోతులాగా అరుస్తూ మా అధినేత పవన్ కళ్యాణ్ గారిని అసెంబ్లీ గేటు తాకనివ్వం తాకనివ్వం అన్నారు. మరి కనీసం ప్రతిపక్షంలో కూడా కూర్చోనీయకుండా చేసినటువంటి వ్యక్తి మా అధినేత పవన్ కళ్యాణ్ గారు. ఈ విషయం మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలా. ఏదో మీకు నోరుందా కదా అని చెప్పి, అధికారం ఉందా కదా అని చెప్పి ఇష్టానుసారంగా మాట్లాడితే మీ అందరికీ కూడా ఈరోజు నోటికి తాళం వేసి బయట పెట్టినటువంటి పరిస్థితి ఈరోజు మనం అందరం చూస్తూ ఉన్నాం. ఆయన ఏదైతే అసెంబ్లీలో ఈరోజు ప్రమాణ స్వీకారోత్సవంలో భాగంగా రేపు అసెంబ్లీ సమావేశాలలో ఏది కూడా ప్రజల కోసం, రాష్ట్రం కోసం, రైతుల కోసం అనేక విధాలుగా చర్చలు జరిపి అవినీతి అక్రమ